అన్న గురు కొంచెం వెనక్కి రండి మీరు. గురు గురు కొంచెం చేయి కింద అన్న వంశీ అన్న లోపలికి.
జై జనసేన, జై జనసేన,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం
వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
దయచేసి ప్రతి ఒక్కరు మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
వాయిస్ ఉంటుందా? ఎక్కడ పెడతారు? ఏనా? ఏంటన్నా అలా మరి నిన్ను లోగోలు పెట్టరుగా.
పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నట్లయితే కనుక పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసిన ఏకైక నాయకుడు మన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ నాయకులు అందరికీ తెలిసేలా మీ అందరూ చెప్పాలి. ఎందుకంటే గత సీఎం గతంలో చేసినటువంటి ముఖ్యమంత్రి రెండు రోజుల క్రితం మధ్యప్రదేశ్ ఏదో మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడారంటే నూట యాభై ఒక సీట్లు పదకొండు సీట్లు పరిమితమై మైక్ చేస్తే మాట్లాడారు. గుంటూరు నుంచి ఇంకొక ఆంబోతు మాట్లాడుతున్నాను. ఆ ఆంబోతు ఏం మాట్లాడుతుంది? పవన్ కళ్యాణ్ గారు దేనికో ఎక్కువ దేనికో తక్కువ అంటున్నారు, మూడు పార్టీలతో కలిసి పోటీ చేద్దాం అంటున్నారు. ఈసారి మీరు ముప్పై పార్టీలతో కలిసి పోటీ చేసిన ఐదు సీట్లు కూడా రావాలని చెప్పడం జరుగుతుంది.
మార్చి పద్నాలుగో తారీఖు జరగబోయే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా నుండి వేలాది మంది తరలి వెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని జన సైనికులతో, వీర మహిళలతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఇవాళ జనసేన పార్టీ భారతదేశంలోనే ఒక మంచి పార్టీగా గుర్తించబడ్డ పార్టీగా ఇవాళ ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఉన్న ఈ పార్టీ హండ్రెడ్ బై హండ్రెడ్ పోటీ చేసిన స్థానాలన్నీ కూడా గెలిచిన విషయం మరి ఇవాళ ప్రజానీకానికి అందరికీ తెలుసు. అలానే ఇవాళ సుపరిపాలన పవన్ కళ్యాణ్ గారు వారి శాఖలో అనేక రకాలుగా అభివృద్ధి చేయటం మనమంతా కూడా తెలుసుకున్నాం. ముఖ్యంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి రాష్ట్రం నలుమూల నుండి కూడా లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇది ఒక పండుగ, జనసేన పండుగ. ఈ పండుగలో మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా తహతహలాడుతున్నారు. తప్పకుండా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటారు. ఇవాళ రాష్ట్రంలో ఈ ప్లీనరీ ఆవిర్భావ దినోత్సవానికి గతంలో పదకొండు ఆవిర్భావాల కన్నా పన్నెండవ ఆవిర్భావ సభ ఎంతో విజయాన్ని సాధిస్తుందని, విజయం విజయంగా పూర్తిగా అన్ని రకాలుగా లక్షలాది మంది ప్రజలు పాల్గొన్న సభగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా మరి ఈ కార్యక్రమంలో, ఈ పండుగలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం.
తర్వాత ఏమన్నా వాటిని క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఇదంతా కూడా ఆవిర్భావ సభ తర్వాత తప్పకుండా జిల్లాలంతా కూడా అన్ని కమిటీలు కూడా వేస్తామని తిరిగి కమిటీలు వేసి ఇంకా పార్టీని బాగా యాక్టివిటీగా చేస్తాం. అలానే ప్రజా ప్రభుత్వంలో జరుగుతున్న అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజానీకానికి అందించే కార్యక్రమంలో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ పార్టీ మీద, మీ నాయకుడి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా కామెంట్ చేస్తుంటే, ప్రత్యక్షంగా నిన్న ఎమ్మెల్సీగా నాగబాబు గారు అంటే దాని మీద కామెంట్ వైసీపీ.
ఇవాళ రాష్ట్ర ప్రజలు తెలుసు, వైసీపీ పార్టీ వాళ్ళు చేసే ఆరోపణలు ఎవరు కూడా నమ్మశక్యంగా లేరు. వాళ్ళ ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. ఏ విధంగా ప్రతిపక్ష హోదా వస్తుంది అన్న విషయం సామాన్యుడికి కూడా తెలుసు. ఇవాళ అసెంబ్లీలో రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అది తెలిసి కూడా హోదా కోసం అడుగుతున్నారంటే చాలా అవివేకం అది. ఇవాళ పదకొండు స్థానాలకు దిగజారిన తర్వాత కూడా ఇంకా వాళ్ళలో మార్పు రాకపోవడం అనేది నిజంగా వారు పిచ్చితనంగా భావిస్తున్నారు. ప్రజలు కూడా ఎవరు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు కానీ ఎవరు కూడా నమ్మశక్యంగా లేరు. ఇవాళ ఎవరు కూడా విశ్వసనీయతని ఆయన కోల్పోయాడు.
జనసేన పార్టీని అధ్యక్షుల వారు ఎంతో క్రమశిక్షణతో ఆయన పేద ప్రజల సమస్యలు తీర్చడానికి ఈ పార్టీని స్థాపించారు. అధికారం కోసం, నాయకత్వం కోసం.